మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈరోజు టాపిక్ ఏంటంటే పురాణాల్లోని నాయకుడు నడుచుకుంటూ వెళ్తుంటే అతన్ని నడకని ఒక వివిధ జంతువులతో పోలుస్తారు. పులి కావచ్చు, సింహం కావచ్చు, ఎద్దు కావచ్చు, ఏనుగు కావచ్చు. సో వీటితో ఎందుకని పోలుస్తూ ఉంటారు?
ఇది చాలా మంచి ప్రశ్న అమ్మా. కేవలం అలంకారాలకి వాటికి సంస్కృత పండితులు క్లాసుల్లో చెప్తుంటారు. కానీ జంతు శాస్త్రము, జంతువుల మర్మములు తెలిస్తే తప్ప ఈ అర్థం మనకి తెలియదు. అంతే విష్ణుశాస్త్రంలో మాట ఒకటి ఉంది, చతురాత్మ చతుర్వ్యూహ చతుర్గతి అని ఉంది. నాలుగు రకాల నడకలు కలిగిన వాడని చెప్పి. మీరు ఐఏఎస్ ఆఫీసర్లను వాడి ఇంటర్వ్యూ జరిగేటప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయి. వాడు వస్తుండగా నడిచే విధానం చూసి, కెమెరాలో చూసి వాడి మెంటాలిటీ గమనిస్తారు కంట్రోలర్లు వాళ్ళు.
ఓకే.
ఉంటుంది అది. అలాగే లోపలికి వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అలా చెప్తారు కదా, ఆ వాయిస్ కల్చర్ గుర్తుపెడతారు. కుర్చీలో కూర్చోగానే ఎలా కూర్చున్నాడు, బిగుసిపోయినాడా, ఇలా కూర్చున్నాడా, చేతులు మీద, ఇలాంటివి ఇవాళ కొత్తగా మేము కనిపెడుతున్నా ఉంటున్నారే, ఇలాంటివి ఆనాడే చెప్పారు పెద్దలు. ఏమిటది? రాముడు లక్ష్మణుడు నడిచొస్తుంటే కనీసం ముగ్గురు రాజులు ఈ మాట అన్నారు. జనకుడు అన్నాడు ఓ చోట, ఇంకో రాజు ఇంకో చోట, ఇంకో చోట. గజ సింహ గతి వీరవు శార్దూల వృషభోపమవు అన్నాడు. ఎందుకంటే నాలుగు జంతువుల నడక లక్షణాలు బట్టి కొట్టిస్తుంది మనకి. మొదటిది ఏమిటంటే వృషభము, నిర్లక్ష్యం. ఆబోతు నడుస్తుంటే దాన్ని ఎవడూ కంట్రోల్ చేయలేడు. బస్సు వచ్చినా కూడా చచ్చిన రోడ్డు పక్క నుంచి వెళ్ళదు. వీడు బస్సు ఆపి ఆబోతు పక్కన దగ్గర వెళ్ళాల్సి ఉంటుంది.
వెళ్ళాల్సి ఉంటుంది.
ఇప్పటికీ రాజమండ్రి అలాంటి ప్రాంతాల్లో ఉంటాయి. ఆబోతు లాంటి వాళ్ళు హైదరాబాద్ లాంటి సిటీలో ఉంటారు.
ఉండే.
పక్కనట్టేవండి. ఆబోతు ఏమిటనమాట? గాంభీర్యం, నిర్లక్ష్యం. అంటే అతను నడక నడిచేటప్పుడు పెద్దవాడు కనిపిస్తేనే దండం పెడతాను, లేకపోతే నా మీద నాకు నమ్మకం ఉంది అన్న అహంకారాన్ని సూచించేది ఆబోతు నడక. దేవుడికి లొంగదది. కోపం వచ్చిందా తల దించినట్టే దించుంది, ఒక్కసారిగా వెళ్ళి పొడుస్తుంది. అది గొప్పతనం, దానికి లక్షణం ఇది. తర్వాత పెద్ద పులి భయంకరమైన నడక. అడవిలో కూడా జంతువులు పెద్ద పులిని చూసి పారిపోతాయి, సింహాన్ని చూసి పారిపోవు. పెద్ద పులి లక్షణం ఏంటంటే మన బాపతే. పొద్దున్న లేవగానే టీ తాగి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ క్యాంటీన్కి వెళ్ళి మళ్ళీ బ్రేక్ఫాస్ట్, మళ్ళీ టీ, మళ్ళీ పెద్ద పులి అంతే.
ఓకే.
దానికి ఆకలి అక్కల చెవుల పిల్లి కనిపింది ఫట్మని కొట్టేది తినేయడం, సగం పారేయడం అక్కడ. అందుకని జంతువులు భయపడతాయి. అంటే పెద్ద పులి నడక లోపల క్రౌర్యం ఉంటుంది, క్రూరత్వం ఉంటుంది.
సింహం అనుకోండి, ఒకసారి ఛానల్లో చూడండి మీరు, 20-30 జింకలు పరిగెడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
పక్కనే ఉంటుంది జింక, సింహం చంపదు.
హ్మ్. అవును.
దూరంగా ఉన్న ఒక్క జింక మీద దృష్టి పెడుతుంది.
అవును.
అంటే తన ఆకలి ఎంతో, ఆకలికి ఎంత జంతువు కావాలో అది చూసుకుని, అది ఫోకస్ చేసుకుని తన లోకస్ అలా పెట్టుకుంటుంది అది.
హ్మ్.
అంటే సింహానికి గాంభీర్యము ఉంది. గాంభీర్యమే కాదు, అవసరమైతేనే చంపుతుంది, అవసరం చాలక చంపదు.
హ్మ్.
పరవస్తు చిన్నయసూరి గారు చెప్పారు, ఆసన్నంబైన మృక్కడి మృగముల లెక్కింపక చెత్త చెత్త జంతువులు పట్టించుకోదు, ఆకలి ఎంతో దాన్ని చూస్తుంది అన్నాడు ఆయన పాపం.
హ్మ్.
అది దాని లక్షణం సింహము అంటే. సింహానికి అందుకనే లయన్ కింగ్ అన్నారు దాన్ని.
హ్మ్.
రాజరాజు వనరాజు అది వీడు చెప్పిన మాట, అది లయన్ కింగ్, అది విశేషం.
హ్మ్.
ఇక మిగిలిన రెండు చూద్దాం. సింహానికి ఉన్నది రాజసము టీవీ. అందుకని చూడండి, మీరంతా ఓట్లేసి గెలిపించారు ఆ పెద్ద మనిషికి, వెళ్ళిపోతాడు, అలా పెడతాడు, ఎవరు చూడ్డు.
హ్మ్. అవును.
రాజసం పొగరుమోత్తనం అది. అంటే కింద దిగ కాదు. సింహం ఏం చేస్తుందో తెలుసా? పెద్ద పులి అలా పెడుతుంది, సింహము అనుకుంటూ పెడుతుంది. అది లక్షణం. ఇక ఏనుగు, ఏనుగుని గుర్తుపట్టడం కష్టం అండి.
<chuckles>
దానికి ఆనందం కలిగిందా, కోపంగా ఉందా, ఆకలిగా ఉందా, మరోటుందా, సన్మానం చేస్తుందా, ఎవడికి తెలియదు మహాప్రభు.
హ్మ్. హ్మ్. <chuckles>
దానికే రెండో తరగతిలో పాఠం ఉండేది.
హ్మ్.
ఆ ఏనుగు పోతుంటే షాపులోకి ఇలా పెట్టేది, వాళ్ళు ఏమో పెడుతుండేవారు.
హ్మ్.
ఓ టైలర్ పాపం రోజు పళ్ళు పెట్టేవాడు, ఆ రోజు పెట్టకుండా పండగలో ఉన్నాడు, బిజీగా ఉన్నాడు, సూదెట్టిలా కుడిచాడు దాన్ని.
హ్మ్.
ఇలా అనుకుని వెళ్ళిపోయింది ఏనుగు. వీడు మర్చిపోయాడు అది. ఏనుగు తిరిగి వస్తూ నీళ్ళలోకి వెళ్ళింది కదా, బురద నీళ్ళు తెచ్చుకుని వీడిని ఎక్కువ మేసిపోయింది బాబు.
హ్మ్.
ఇది రెండో తరగతిలో ఒకప్పుడు కథ.
అయ్యో!
అది ఏం చేస్తుందో దానికే తెలియదు అదనమాట.
హ్మ్. <chuckles>
అందుకని అంటే ఈ కథానాయకుడికి ఈ నాలుగు లక్షణాలు ఉన్నాయి.
హ్మ్.
లోపలుండే గాంభీర్యం ఉంది, నడక లోపల రాజటీ ఉంది, శత్రువుని బెదిరించగలిగేలాంటి.
హ్మ్. హ్మ్.
అందుకనే రాముణ్ణి చూడగానే రావణాసురుడు గుండెలు బాదుకున్నాడు.
హ్మ్.
శశ్చోహ ప్రఖ్యాత వీర్యస్య అమ్మమ్మ అన్నాడు. హనుమంతుని చూసుగా నందే ఇలాంటి వేషంలో వచ్చాడా అన్నాడు. అదనమాట. అంటే ఈ సరదాగా చెప్తాను, ఒకప్పుడు పెళ్లి కూతుర్ని చూడడానికి వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు నడిచే విధానాన్ని బట్టి కూడా చూచి ఇలాగే ఊహించేవారు జనాలు పెద్దలు.
హ్మ్. ఓకే.
అది ఒకసారి నడిచి చూపించమ్మా అనేవారు.
అనేవారు.
ఎందుకని ఇదెందుకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని కాదు అక్కడ, ఆ అమ్మాయి నడిచే విధానాన్ని బట్టి వినయమా, తలతిక్క, పొగరుమోత గుర్తుపట్టేవారు.
అవునవునవును. ఆ!
ఉండేదా పద్ధతి ఉంది.
ఓకే. <chuckles>
ఇది ఇది అంటే ప్రబంధాల్లో వర్ణనలు ఏవి కూడా వృధా మాత్రం కాదు, దాని వెనకాల ఒక మెసేజ్ ఉంటుంది.
హ్మ్. కాదు. హ్మ్. అది అర్థం చేసుకోవాలి.
దాని ఇన్ఫర్మేషన్ అండ్ ఎంటర్టైన్మెంట్ రెండు కూడా ఉంటాయి దాంట్లో.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చెప్పిన నడకనే చూద్దామంటే విరాట పర్వంలో ఉందండి.
హ్మ్.
అర్జునుడు వస్తున్నాడు, మారు వేషంలో ఉన్నాడు, పేడి వేషం. విరాట్రాజు చూసి అబద్ధపు వేషం ఇది, ఎంచేతంటే నువ్వు చెయ్యి కదిపే విధానం చూస్తే విల్లంబులు పట్టుకున్నవాడు నడిచినట్టుగా ఉంది తప్ప ఇలా ఉండదే
అని గుర్తుపట్టేశారు.
టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి అలవాటు అయిపోతుంది ఇలా పట్టుకోవడం, డస్టరు చాక్పీసును ఇలాగా అలాగా. భీముడు వచ్చాట, వస్తే నువ్వు వంటవాడివా, ఆ గరిటె ఒకటే ఎలా పట్టుకున్నావు, గద పట్టుకున్నాడు
<laughs>
నడకలో. ధర్మరాజు వచ్చాడు, మారువేషంలో ఉన్నాడు, దండం పెట్టాడు విరాటరాజు. అక్కడ కాదు ఇక్కడ కూర్చో వచ్చి సింహాసనం చూపించాడు. ధర్మరాజు లోపల టీవీ కనిపిస్తుంది. ఆఖరికి ద్రౌపది వస్తుంటే చెలికత్తెలతో అంటుంది సుదేష్ణాదేవి, ఈ పిల్ల నిజంగా పని కోసమే వచ్చిందా, నాకు అనుమానంగా ఉంది, ఈ పిల్లకే పనిచేసేవాళ్ళు 100 మంది ఉన్నారేమో అనిపిస్తోంది నాకు.
<laughs>
అంటే ఏమిటి, నడకని బట్టి నడత ఏమిటో గుర్తుపట్టడం అన్నది మనకి విరాటపురంలో చూపించారు, రామాయణంలో ఉంది, భాగవతంలో, ఇలాంటి అన్ని చోట్ల కూడా చూపిస్తారు. అందుకనే కృష్ణుడు కూడా కువలయాపీడం వస్తుంటే అది తాగి మత్తెక్కి వస్తుంది, చంపడానికి గుర్తుపట్టాడు కృష్ణ పరమాత్మ. ఎందుకని కృష్ణుడు ఏనుగుల మధ్య పెరిగాడు, చాలామంది తెలియదు. రేపల్లెలో ఆవులు గేదెలే కాదు, ఏనుగులు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
హరివంశం చెప్పింది ఇది అన్నమాట. అందుకని ఇదనమాట. అందుకని మన ఇంటర్వ్యూలో కూడా మన నడకని చూసి గుర్తుపడతారు వాళ్ళు, ఇవి మార్చుకోమని చెప్తారు.
చెప్తారు.
ఇది వాటి వెనకాల అంత అంతరార్థం ఉంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలండి.